హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మీ ప్రతి ఒక్క సమస్యకు బాబాగారు అయితే సమాధానం చెప్తారు. శ్రద్ధగా వినండి, అంతా మంచే జరుగుతుంది. Sai baba pilupu ద్వారా మనకు ఎట్లాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో తెలుసుకోబోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో అందరూ ఒకసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఒకసారి కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలుపెట్టండి. బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా మీకు తప్పకుండా కనెక్ట్ అయి తీరుతుంది. ఎందుకంటే చాలా మందికి కూడా ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ బాబా గారు మన కష్టాలన్నీ తీర్చేస్తాడు, మన కోసమే ఈ సం ఈ సమాధానం వచ్చింది, ఈ సందేశం వచ్చింది అని చెప్పేసి అనుకుంటారు కూడా. కాబట్టి నిజంగా ఒక్కసారి కూడా ఓం సాయిరామ్ అంటూ మనసులో అనుకుని వీడియో చూడడం మొదలుపెట్టండి. ఇక బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఈ వీడియోకి. బాబాగారి అద్భుతమైన సందేశాలను ఎన్నో వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నమ్మిన వారే మోసం చేస్తున్నారని కుమిలిపోతున్నావా? నీకు కావలసిన వారే, నీ చుట్టూ ఉన్నవారే, నీకు అయిన వారే నీతో మంచిగా ఉన్నట్టు నటిస్తూ నన్ను మోసం చేశారు కదా బాబా అంటూ కుమిలిపోతున్నావా? అస్సలు బాధపడకు తల్లి. వారి మోసాన్ని ఎలా తిప్పికొట్టాలి, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అన్నది నీకు నేను చెప్తాను బిడ్డ. ఒక రెండు నిమిషాలు నా మాటలు విన్నావు అంటే నీ మనసులో ఉన్న భారం మొత్తం దూరం అయిపోతుంది, నీ మనసు తేలిక పడుతుంది, కుదుట పడుతుంది అంటూ బాబాగారు ఈరోజు అయితే ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారి సందేశం వినేబోయే ముందు మన బిడ్డ అయిన వారే నిన్ను మోసం చేశారని బాధపడుతున్నావా? అది వాళ్ళ తప్పు కాదు తల్లి, నువ్వు నమ్మావు కాబట్టి నువ్వు వాళ్ళు నిన్ను నమ్మించి మోసం చేశారు. మోసపోవటం కూడా నీ తప్పే కదా. మంచి వాళ్ళు ఎవరు, నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎవరు అంటూ నువ్వు కూడా మనుషులు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవాలి కదా బిడ్డ. అయినా పర్వాలేదు, నేనున్నాగా, నీ సాయి తండ్రిని నీకు తోడుగా నేనున్నంత వరకు నిన్ను ఎవరు ఎవరు ఏం చేయలేరు, నిన్ను ఎవరు మోసం చేయలేరు. ఒకవేళ మోసం చేయాలని చూసినా వాళ్ళ మోసం వారికే తిప్పికొట్టేలాగా నేను చేస్తాను. ఒక్క రెండు నిమిషాలు నా మాట ఓపికగా విను తల్లి, నీ మనసు కుదుట పడుతుంది, నీ మనసు తేలిక పడుతుంది బిడ్డ. ఒక నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. కాదంటావా బిడ్డ? ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళే అవుతారు. అదే కఠినంగా మాట్లాడితే నీ వాళ్ళు కూడా నీకు దూరం అవుతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరించు తల్లి. పోయేదేముంది, మాటే కదా. ప్రేమగా పలకరిస్తే మాటే కదా, ఏమీ పోదు కదా. ఒక కప్ప తామర పువ్వు చుట్టే ఉంటుంది. కానీ ఎక్కడి నుంచో వచ్చిన తేనెటీగ మాత్రమే తామర పువ్వు యొక్క మకరందాన్ని ఆస్వాదిస్తుంది. నువ్వు కూడా ఎక్కడున్నావనేది ముఖ్యం కాదు తల్లి, నువ్వు ఏం చేస్తున్నావన్నదే ఇక్కడ ముఖ్యమని గుర్తుంచుకో. ఈ కష్టాలని ఎదిరించే దమ్ము, బాధలను భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే నీ జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. తప్పులు చేసేవాడు అమాయకుడు. ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు వాడు మూర్ఖుడు. తప్పులే చేయని వాడు చేతగాని వాడు తల్లి. తప్పు చేసి కూడా వారిని సర్దిద్దుకునే అందులో నుంచే ఒక చక్కటి పాఠం నేర్చుకుంటాడు మనిషి. కాబట్టి ఏదో ఒక చిన్న తప్పు చేసి దాని నుంచి ఒక పాఠం అయితే తప్పకుండా మనిషి అన్నవాడు నేర్చుకొని తీరాలి బిడ్డ. తనకు తెలియకుండా తప్పును చేసి తనకు తెలిసి ఆ తప్పును సరిదిద్దుకునేవాడే నిజమైన మనిషి. అర్థమైందనుకుంటాను బిడ్డ. ఇది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకైతే నువ్వు ఇతరులకు నచ్చినట్టుగా బ్రతుకుతావో అప్పటి వరకు చాలా మంచిదానివి నువ్వు. ఒకసారి నువ్వు వాళ్ళకు నచ్చినట్టు నీకు నచ్చినట్టు నువ్వు బ్రతకడం మొదలు పెడతావో నిమిషాల్లో అందరూ చెడ్డవారైపోతారు. చినుకంత అనుమానం కూడా ఏ బంధానికైనా ప్రమాదమే తల్లి. సముద్రమంతా ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి అలాగే దూరానికి అదే మూల కారణమవుతుంది. అనుమానించకు తల్లి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఏ రాత రాసినా కాగితము తనలో తాను దాచుకుంటుంది. కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని నువ్వు దాచుకునేలాగా చేస్తాయి. కొన్ని పరిచయాలు కూడా అంతే తల్లి. తామరాకు మీద నీటి బొట్టులాగా జారిపోతూ ఉంటాయి. కొన్ని మాత్రం మనసు పొరల మధ్య నిలిచిపోతూ ఉంటాయి. అవే పర్వలించే పరిచయాలు కాదంటావా తల్లి? నీ బలం ఎవరికి తెలియకపోయినా బ్రతికేయవచ్చు. నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు. నిన్ను అసలు బ్రతకనివ్వరు. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుతారు. బలవంతులు మాత్రమే సహిస్తూ మౌనంగా ఉంటారమ్మా. ఇక బుద్ధిమంతులు మాత్రమే జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. నువ్వు ఎన్నిసార్లు మోసపోయినా అవమానంతో అస్సలు కుమిలిపోకు, కుంగిపోకు. ఎందుకంటే నమ్మి మోసపోయావు తప్ప ఎవరిని నమ్మించి మోసం చేసిందే లేదని గర్వపడు.
చూసే వాళ్ళ చుట్టూ లేకున్నా సరే పుష్పం వికసించక మానదు కదా. అలాగే నీ పని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్తూ ఉండు. నిన్ను ఇష్టపడే వాళ్ళు దారి వెతుక్కుంటూ వారే వస్తారు. అందరికీ అందుబాటులో అస్సలు ఉండకు, అలసైపోతావు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు. అర్హత లేని వాళ్ళకి అతిగా చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరం. చెయ్యకుండానే చేశాను అని చెప్పేవాడు అధముడు. కొద్దిగా చేసి కొండంత చేశాననేవాడు చెప్పుకునేవాడు గర్వపోతు. ఎంతో చేసి కూడా కొంచెమే చేశానని చెప్పేవాడు సజ్జనుడు. ఎన్ని గ్రామ సింహాలు ఒకటై ఎన్నిసార్లు మొరిగినా ఒక సింహ గర్జనకు కూడా సమాధానం కాదు కదా బిడ్డ. అలాగే ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడు నిజం కాలేదు, కాదు కూడా. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒకటిగానే మిగిలిపోవాల్సి వస్తుందమ్మా. గౌరవ మర్చిపో మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ మర్యాదగా ఇతరులతో జీవించడమే మంచి జీవితం అనబడుతుంది తల్లి. సమర్థుడికి ఎదురులేదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు. అర్హత లేని వాళ్ళకు అధిక చనువునివ్వడం ఆత్మాభిమానానికి హానికరం. చెయ్యకుండానే చేశాను అనేవాడు అధముడు. కొద్దిగా చేసి కొండంత చేశాను అని చెప్పుకునేవాడు గర్వపోతు. ఎంతో చేసి కూడా కొంచెమే చేశాను అని చెప్పేవాడు సజ్జనుడు. ఎన్ని గ్రామ సింహాలు ఎన్నిసార్లు మొరిగినా ఒక సింహ గర్జనకు కూడా సమానం కాదు కదా బిడ్డ. అలాగే ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడు నిజం కాలేదు, కాదు కూడా. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒకటిగానే మిగిలిపోవాల్సి వస్తుందమ్మా. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం అనబడుతుంది తల్లి. సమర్థుడికి ఎదురు లేదు, అసమర్థుడికి అదుగు లేదు. కాబట్టి మీరు సమర్థుడిగా ఉండాలో అసమర్థుడిగా ఉంటావో నిర్ణయం నీదే తల్లి. డబ్బు ఎంత ఉన్నా సంపాదించలేని విలువలు కొన్ని ఉంటాయి. అవి మంచితనం, పరోపకారం, సహృదయత, మానవత్వం లాంటివి. వీటిని నువ్వు అలవర్చుకుంటే ధన్యులవవుతావు.
మనిషిలో ఆశ కూడా మంచితనాన్ని పతనం చేస్తుంది బిడ్డ, విఘాతాన్ని కలిగిస్తుంది. కోరికలు తీరినా తీరకపోయినా ఆనందంగా ఉండటం నేర్చుకో. మంచి మార్గాల్లో నడవాలి, మంచిని ఆచరించాలి, చేతితో మంచి పనులు చేయాలి, నోటితో మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. వీటి వలన ఆనందం కలుగుతుందమ్మా. మంచి పలకడం, మంచి వినడం, అలాగే మంచి చూడటం, మంచి చేయటం, ఇవి నీ జీవితంలో తోడుగా నిలుపుకుంటే చాలు. మంచితనం అదే నీకు ఆభరణంగా నిలుస్తుంది బిడ్డ. దుఃఖం నిండిన అనుభవం నుంచి వీలైనంత తొందరగా బయటపడాలని తపిస్తాం. అలాగే ఆనందం నిండిన అనుభవం ఎప్పటికీ నీతోనే ఉండిపోవాలని ఆరాటపడతావు. బాధలోనైనా సుఖంలోనైనా ఆరాటం అనేది మామూలే బిడ్డ. అడిగేవాడు తీరని సందేహాన్ని, తెలియని సమాధానాన్ని అడిగి తెలుసుకోగలడు. అడగనివాడు సమస్యకు భయపడుతూ తెలియని విషయాన్ని ఎప్పటికీ తెలుసుకోకుండా మిగిలిపోతాడు. కష్టాలు నీ శత్రువులు అస్సలు కాదు. నీ బలాల్ని, బలహీనతని నీకు తెలిపే నిజమైన నేస్తాలు. మాట వినబడని వాడు చెడివాడు కాదు. మంచి మాట వినిపించుకోలేని వాడు నిజమైన చెవిటివాడు. అర్థమైందా తల్లి? పచ్చ నోట్లు మనల్ని కాల్చడానికి గంధపు చెక్కలు ఇస్తాయి, కానీ నీకోసం కనీసం రెండు కన్నీటి బొట్లను కూడా రాల్చవు. డబ్బు ఒక్కదానికే ప్రాధాన్యతనిచ్చి నీ జీవితాన్ని అధపాతాళానికి తొక్కేయకు తల్లి. నువ్వు ఇప్పుడు లోపలికి చూసుకోవు, బయటికే చూస్తుంటావు. ప్రతి ఒక్కరు ప్రపంచాన్ని మార్చడానికి సిద్ధపడుతున్నారు. మార్చాల్సింది ప్రపంచాన్ని కాదు, ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి. మనసు ఒక హద్దులేని గుర్రం, బుద్ధి దానిని అదుపు చేసే కళ్ళెం. దగ్గరైతేనే మనసు కలిసేది, దూరమైతేనే విలువ తెలిసేది. చెడు పనులు చేసి బాబాని మూటగట్టుకోకు. మంచి పనుల కోసం ఖర్చు చేసైన పుణ్యాన్ని తెచ్చుకో. ఆ పుణ్యమే నీ రాతను మారుస్తుంది అని తెలుసుకో. నీవు దాచుకున్నది చేజార్చుకోకూడదు. ఇతరులకి మంచి సహకరించి నీ ఖాతాలో జమ అవుతుంది. అర్థమైందనుకుంటా బిడ్డ. సంతోషం అంటే ఏంటో తెలియడానికి దుఃఖం ఉండాలి. దుఃఖం లేకపోతే సంతోషం ఉన్న గాఢత మన అనుభవంలోకి రాదు. కోపంలో మాటలు తూలి ఇతరులను దూరం చేసుకోవడానికన్నా క్షమించి క్షమాపణలు అడిగి దగ్గర చేసుకుంటే నీకు శత్రువులు తగ్గుతారు, జీవితం ప్రశాంతంగా ఉంటుంది. తెలియంది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసింది దాచుకుంటే అజ్ఞానం తల్లి. కాదంటావా చెప్పు? మంచి మాట అలాగే మంచి ఊహ మనిషికి మనసుకి ఎంతో ఆరోగ్యకరం. మేలు చేసిన వారికి కీడు చేసేవాడు, కూడు పెట్టిన వారిని కూలదోసేవాడు, విద్య నేర్పిన వాడిని వెక్కిరించేవాడు, ఉపకారం చేసేవాడికి అపకారం తలపెట్టేవాడు.
పరమ మూర్ఖుడు తల్లి. ఆవేశం అధికమైతే ఆలోచనలు తగ్గుతాయి. ఆలోచన తగ్గితే అంధకారమే మిగులుతుంది. కాబట్టి పెద్దలు తన కోపమే తన శత్రువు అన్నారు కదా, గుర్తుంచుకో బిడ్డ. అలవాట్లు నీవు ఉపయోగించే చేతి కర్ర వలె ఉండాలి కానీ నువ్వు ఆధారపడే ఊత కర్రలాగా అస్సలు ఉండకూడదు. జీవితం అనేది ఒక నది లాంటిది. అడ్డంకులన్నింటినీ ఎదుర్కొని ముందుకుని సాగిపోయా ముందే ప్రవాహమే సముద్రాన్ని చేరుకోగలుగుతుంది. అలాగే జీవితం అనే దారిలో రాళ్ళు ఉంటాయి, అలాగే ముళ్ళు ఉంటాయి. వాటికి భయపడి వెనక్కి తిరిగితే అక్కడే ఆగిపోతావు తల్లి. ధైర్యంతో ముందుకు సాగితే సంకలనం నీ సొంతం అవుతుంది. భగవంతుని ఒకటే కోరుకో, కోపం వచ్చినప్పుడు నీ కళ్ళ నుండి నీళ్లు రానివ్వమని, అంతేకాని నీ నోటి నుండి మాట రానివ్వద్దని. కన్నీటితో కోపం వచ్చినప్పుడు నీ కళ్ళ నుండి నీళ్లు రానివ్వమని, అంతేగాని నీ నోటి నుండి మాట రానివ్వద్దని. కన్నీటితో నీ కోపం పోతుంది, కానీ మాట జారితే నీ ఎదుటి వారి బాధకు కారణమవుతావు. ఎవరిని నొప్పించకు, ప్రశాంతంగా జీవించు. అలాగే ప్రశాంతంగా జీవించే నువ్వు నీది ఎంత గొప్ప మతమైన అందరు చూసేది మానవత్వాన్ని. ధనం ఉండి ధనవంతుడు అవుతాడు, దానం చేస్తే భగవంతుడు అంటారని గుర్తుంచుకో. ఇది తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు బిడ్డ, కాదంటావా? వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అలాగే అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు కూడా చెప్పకండి. నీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొకటి లేదు. గుర్తుంచుకో బిడ్డ, దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒకసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎప్పుడు ఎవరు ఏదో అన్నారు, ఎవరో నన్ను మోసం చేస్తున్నారు, నా వెనక ఎవరో ఏదో గుసగుసలాడుతున్నారు అంటూ ఎప్పుడు పక్క వాళ్ళ గురించి అస్సలు ఆలోచించి భయపడకు తల్లి. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ మనసుకు మించింది ఇంకా ఏ వేరే ఏది లేదు. ఆ పైన అంతకు మించిపోతే నీ బాబాను నేనున్నా కదా అంటూ ఈరోజు బాబాగారు అయితే అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. మరొక మంచి సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు కూడా సర్వే జనా సుఖి.